నిజాం కాలేజీలో విద్యార్థినుల ధర్నా కొనసాగుతోంది. హాస్టల్ కోసం ఆరవ రోజు యూజీ విద్యార్థినులు ఆందోళన చేస్తున్నారు. రోడ్డుపైనే బైఠాయించి ఆందోళన చేస్తున్నారు విద్యార్థినులు. యూజీ హాస్టల్లో పీజీ వాళ్లకు యాభై శాతం కేటాయించడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తం హాస్టల్ ని యూజీ స్టూడెంట్స్ కే కేటాయించాలంటూ విద్యార్థినులు డిమాండ్ చేస్తున్నారు.
అదిరేది లేదు, బెదిరేది లేదు, అదిరేది లేదు, బెదిరేది లేదు.
నిజాం కాలేజ్ యూజీ హాస్టల్ వివాదంపై విద్యార్థినుల వాదనేంటో స్పాట్ నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
పీజీ వాళ్ళ కోసం ఓయూ క్యాంపస్లో హాస్టల్ ఉంటుంది. వారికి ఏదైనా ఇబ్బందికర పరిస్థితి లేదంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే కన్సిడర్ చేయాలి. కానీ ప్రస్తుతం యూజీ విద్యార్థుల కోసం నిర్మించిన దాంట్లో సగం వాటాను వాళ్ళకి ఎలా ఇస్తారు, మా హాస్టల్ మాకే కావాలంటూ కూడా విద్యార్థులంతా కూడా ఆందోళన చేస్తున్నారు. వారితో ఒకసారి మాట్లాడి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, ఏంది అసలు మీరు ఇలా మళ్ళీ రోడ్డు ఎక్కుతున్నారు? గతంలో కూడా మా హాస్టల్ మాకే అంటూ ఇలాగే కూర్చున్నారు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చింది మళ్ళీ?
నేను నిజాం కాలేజ్లో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాది మంచిర్యాల డిస్టిక్, మూడు వందల నాలుగు ముప్పై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి నేనైతే రోజు అప్ అండ్ డౌన్ చేయలేను కదా సార్. ఇక్కడ ఫస్ట్ ఇయర్లో హాస్టల్ ఉంటుందని చెప్పారు, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఫస్ట్ ఇయర్లో హాస్టల్ లేదు. సెకండ్ ఇయర్ నుంచి వాళ్ళు ఇస్తా అన్నారు, కానీ ఇప్పుడు వచ్చేసరికి సెకండ్ ఇయర్ నుంచి కూడా హాస్టల్ ఇవ్వట్లేదు. ప్రైవేట్ హాస్టల్లో ఉంటే మాకు నెలకు ఆరు వేలు అవుతున్నాయి సార్. ఎవరు కడతారు సార్ డబ్బులు మాకు? మీరు వచ్చి కడతారా ఏమైనా? మా పేరెంట్స్ కూలి పని చేస్తూ ఉంటారు, వాళ్ళకి నెలకు ఆరు వేలు ఎక్కడి నుంచి వస్తాయి? మీరన్నా ఆలోచించాలి కదా. ప్రిన్సిపాల్ అడిగితే ఇక్కడ లీవ్ తీసుకొని పోయిండు. మా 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 పరిష్కారాలు ఎవరు సాల్వ్ చేస్తారు సార్?
ఫస్ట్ డే నుంచి ప్రొటెస్ట్ చేసినట్టు ప్రిన్సిపల్ ఒకరోజు బయటికి వచ్చారు. బయటకు వచ్చి చూ పాత జియోని చూపించి fifty percent U G, fifty percent పీజీకి అని చెప్తున్నారు. కానీ మేము ప్రొటెస్ట్ చేసినాం, ట్వంటీ ట్వంటీ టూలో ప్రొటెస్ట్ చేసినప్పుడు ఏమైందంటే ఫస్ట్ ఫిఫ్టీ యూజీ ఫిఫ్టీ పీజీకి అన్నారు. కానీ ఆయన మేము ప్రొటెస్ట్ స్టాప్ చేయకుండా మాకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేదాకా ఇక్కడనే కూర్చున్నాం. చెప్పిర్రు మాకు ఇస్తామని చెప్పి, ఓకే ప్రొటెస్ట్ అంతా ఆగిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ మా దగ్గర ఆన్ పేపర్ లేనందుకు పాత ఉన్న పేపర్ని చూపించి అదే దాన్నే కంటిన్యూ చేస్తున్నారు.
ఎస్, అది మనం చూడొచ్చు. గతంలో ఏదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఒప్పుకున్నారో ఇప్పుడు అదే అమలు చేస్తామని చెప్తున్నారు తప్ప మేము ఎంతమంది దాదాపు పదిహేను వందల మంది అండర్ గ్రాడ్యుయేషన్ కింద అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఉండేటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి నిజాం కాలేజీలో విద్యార్థినులు రోడ్డు మీద ఎక్కడ ఉంటారు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటంటూ కూడా వీరంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చెప్పమ్మ, ఒక సగటు అమ్మాయి అసలు ఈ కాలేజీకి రావాలంటే బయట హాస్టల్లో ఉంటే చాలా ఖర్చు అవుతుంది. అవి ప్రిన్సిపల్ దాని మీద ఎట్లా స్పందిస్తున్నారు?
సార్, బయట ప్రైవేట్ హాస్టల్లో ఉంటే మాకు మంత్లీ సిక్స్ థౌజండ్ అవుతుంది. మా పేరెంట్స్ ఫార్మర్స్, వాళ్ళు సిక్స్ థౌజండ్ పెట్టలేరు కదా నెలకి. సిక్స్ థౌజండ్తో పాటు మా మా ఖర్చులు కూడా ఉంటాయి, పర్సనల్గా అమ్మాయిల ఖర్చులు ఉంటాయి. అవిటికి ఇవ్వడానికి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఫస్ట్ ఇయర్లో వెళ్ళినప్పుడు హాస్టల్ లేదంటే మేము అడ్జస్ట్ చేసి బయట ఉంచినాం, సెకండ్ ఇయర్ నుంచి కూడా హాస్టల్ లేదంటే మేము ఎక్కడ ఉంచాలి మిమ్మల్ని చెప్పండి, చదువుతారా, లగేజ్ తీసుకొని ఇంటికి వస్తారా, ఇక్కడ మన డిస్టిక్లో లేవా కాలేజెస్ అని మాట్లాడుతున్నారు. మేము the best college Nizam college అని మేము ఇక్కడికి వచ్చినాం. అట్లాంటిది మాకు కేటాయించిన హాస్టల్ మాకు ఇవ్వకుండా యూజీ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్, పీజీ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎవరు ఒప్పుకుంటారు సార్? ఇక్కడ కెపాసిటీ లేదు అని చెప్తున్నారు ప్రిన్సిపల్ సార్. కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ మాకే హాస్టల్ రావాలని ఇక్కడ కూర్చున్నాం. ఈరోజు సిక్స్త్ డే మేము కూర్చొని, కానీ ప్రిన్సిపల్ మాత్రం ఎలాంటి స్పందన కనిపించట్లేదు ఇక్కడ.
ఫైనల్గా ఏంటి మీరు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? ఎప్పటిదాకా ఇట్లా ప్రొటెస్ట్ చేస్తారు?
సార్ మాకు హండ్రెడ్ పర్సెంట్ హాస్టల్ వచ్చే వరకు మేము ఇక్కడే కూర్చుంటాం. వన్ మంత్ అయినా సరే. సిక్స్త్ డే కూడా ఏ మేనేజ్మెంట్ వచ్చి మమ్మల్ని ఎందుకు కూర్చున్నారని అడగట్లేదు. ముందు నుంచే పోతున్నారు కానీ ఎందుకు కూర్చున్నారమ్మా, మీ ప్రాబ్లం ఏంటని మమ్మల్ని ఎవరు అడగట్లేదు. ప్రిన్సిపల్ కూడా మా దగ్గరికి రావట్లేదు. మేము ప్రొటెస్ట్, మాకు హాస్టల్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదు.
ఎస్, అది డెఫినెట్గా వంద శాతం హాస్టల్ని యూజీ విద్యార్థినులకే కేటాయించే వరకు కూడా ఆందోళన విరమించేది లేదు. ప్రిన్సిపాల్ వచ్చి ఆ మేరకు హామీ ఇచ్చే వరకు కూడా ఇలాగే రోడ్డు మీద బైఠాయించి ఆందోళన చేస్తామంటూ కూడా చెప్తున్నారు. గత ఆరు రోజులు కూడా విద్యార్థులు రేయింబవలు రాత్రిళ్ళు కూడా వాళ్ళంతా కూడా లైట్లతోటి నిరసన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి చూసాము. ఇదే తరహాలో విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో అండర్ గ్రాడ్యుయేషన్ వారందరికీ కూడా ఇవ్వాలి. దాదాపు త్రీ హండ్రెడ్ కెపాసిటీ ఉన్నటువంటి హాస్టల్లో వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అంటూ ఏదైతే విభజిస్తున్నారో అది సరైనది కాదు. మా కోసం నిర్మించిన హాస్టల్ మాకే ఇవ్వాలి, మేము బయట ఉండే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారంటూ కూడా విద్యార్థులు అధికారులను ప్రశ్నిస్తున్న పరిస్థితి మనకైతే స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరామెన్ రంగాతో Vidyasagar, T V nine, Nizam college నుంచి.